అందరికీ నమస్కారం. ఈరోజు శ్రావణ సోమవారం. శ్రావణ సోమవార వ్రతాన్ని ఎలా పాటించాలో ఈ వీడియోలో వివరిస్తాను. శ్రావణ సోమవార వ్రతంలో ఆది దంపతులైన శివపార్వతులను పూజిస్తారు. పురాణాలను అనుసరించి సోమవారపు వ్రతాలు మూడు రకాలుగా ఉన్నాయి. సోమవారం, పదహారు సోమవారాలు, సౌమ్య ప్రదోష్ అనే వ్రతాలలాగే ఈ సోమవారపు వ్రతం పాటించాలి. శ్రావణ మాసంలో ఈ సోమవారపు వ్రతాన్ని పాటిస్తే చాలా శుభాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. శ్రావణ సోమవారపు వ్రతాన్ని సూర్యోదయానికి ముందు ప్రారంభించి సాయంత్రం వరకు పాటిస్తారు. శివుని పూజ చేసిన తర్వాత సోమవారపు కథను వినడం తప్పనిసరి. వ్రతాన్ని పాటించేవారు రోజుకు ఒక పూట మాత్రమే భోజనం చేయవలసి ఉంటుంది. శ్రావణ సోమవారపు వ్రతాన్ని పాటించేవారు బ్రహ్మముహూర్తములో నిద్రను ఉపక్రమించి స్నానపానాదులు పూర్తి చేసుకోవాలి. ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని గంగాజలాన్ని లేదా పవిత్రమైన నీటిని ఇంట్లో చల్లాలి. ఇంట్లోనే మీకు నచ్చిన చోట లేదా పూజ గదిలో శివుని విగ్రహాన్ని ఏర్పాటు చేయండి లేదా పటాన్ని ఏర్పాటు చేసుకోండి. పూజాది కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఈ మంత్రం పఠిస్తూ సంకల్పం చేసుకోండి. మమ క్షేమ స్థైర్య విజయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సోమవ్రతం కరిష్యే. ఆ తర్వాత ఈ క్రింది మంత్రాన్ని ధ్యానించండి. ధ్యాయో నిత్యం మహేశం రజతగిరినిభం చారుచంద్రవతాసం రత్నకల్పోజవల్లగ పరశుమృగవరాభితాస్తం ప్రసన్నం పద్మాసీనం సమ సమతాత్సస్తు తమమరగణ్యర్వజ్ఞకృతివాసనం విశ్వంత్య విశ్వవంద్యం నికలం భయంకరం పంచవృక్తం త్రినేత్రం. ధ్యానం తర్వాత ఓం నమ శివాయతో శివునికి మరియు ఓం నమ శివాయేతో పార్వతీదేవిని షోడశోపచారాలతో పూజించి పూర్తయిన తర్వాత వ్రతానికి సంబంధించి కథను వినండి. పూర్వము ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. ఒకసారి శివుడు అతనికి కలలో కనిపించి, నువ్వు శ్రావణ సోమవారం వ్రతం చెయ్యి, నీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. ఆ ధనవంతుడు శివుని ఆజ్ఞ ప్రకారం శ్రావణ సోమవారం వ్రతం చేశాడు. కొంతకాలానికి అతనికి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పేరు చంద్రశేఖరుడు. చంద్రశేఖరుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకసారి అతడు వేటకు వెళ్ళినప్పుడు దారి తప్పి అడవిలో చిక్కుకున్నాడు. అప్పుడు చంద్రశేఖరుడు శివుడిని ప్రార్థించాడు. శివుడు అతనిని రక్షించి ఇంటికి చేర్చాడు. అప్పటి నుండి చంద్రశేఖరుడు కూడా శ్రావణ సోమవార వ్రతం చేయడం మొదలుపెట్టాడు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఈ కథను చదవడం లేదా వినడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం.
ఇది రెండవ కథ. పూర్వం ఒక పట్టణంలో ఒక ధనిక వర్తకుడు ఉండేవాడు. అతనికి చాలామంది స్నేహితులు ఉండేవారు. కానీ వారంతా అతని సంపదను చూసి అసూయపడేవారు. ఒకరోజు వర్తకుడు తన స్నేహితులతో కలిసి నది ఒడ్డున విహారయాత్రకు వెళ్ళాడు. అక్కడ ఒక అందమైన స్త్రీని చూశాడు. ఆమెను చూసిన వెంటనే వర్తకుడు ఆమెతో ప్రేమలో పడ్డాడు మరియు ఆమెను పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. అయితే ఆ స్త్రీ ఒక రాకుమార్తె అని, ఆమెకు ఒక ప్రత్యేకమైన వరం ఉందని వర్తకుడు తెలుసుకున్నాడు. ఆ వరం ప్రకారం ఆమె సోమవారం నాడు ఉపవాసం ఉండి శివుడిని పూజిస్తే ఆమె పెళ్లి చేసుకునే వ్యక్తి సంతోషంగా ఉంటాడు, లేకపోతే అతను మరణిస్తాడు. వర్తకుడు ఈ విషయం తెలుసుకొని చాలా బాధపడ్డాడు. అతను తన స్నేహితులందరినీ కలిసి శ్రావణ మాసంలో ప్రతి సోమవారం ఉపవాసం ఉండి శివుడి పూజిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అతనికి భక్తికి మెచ్చిన శివుడు అతనికి వరం ఇచ్చాడు. వర్తకుడు రాకుమార్తెను వివాహం చేసుకున్నాడు మరియు వారు సంతోషంగా జీవించారు. సోమవారపు మూడవ కథ. ఒక గ్రామంలో శివయ్య, రాజేశ్వరి అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి కుమారుడు, కుమార్తె కలిగి బీద బ్రాహ్మణుడగుట వల్ల దరిద్ర బాధ పడలేక ధనము సంపాదించవలననే కోరికతో బయలుదేరి వెళ్ళుచున్నాడు. దారిలో ఒక ముసలి బ్రాహ్మణుడు ఎదురయ్యి శివయ్య ప్రయాణ కారణమును తెలుసుకొని, పిచ్చివాడా, నీ దరిద్ర బాధ పోవు కథ ఒకటి చెప్తాను వినమని శివదేవుని కథ, సోమవార వ్రతమహత్యమును ఈ విధంగా చెప్పదగాడు. పూర్వము వంగదేశ రాజకుమార్తెయగు సీమంతిని చిన్ననాటి నుండి శివదేవుని యందు అపార భక్తి గలదై పూజలు చేయుచుండగా యాజ్ఞవల్క్య మహాముని భార్య మైత్రేయి స్వయంగా వచ్చి సీమంతినికి సోమవార వ్రత మహత్యమును గురించి ఉపదేశించెను. అప్పటి నుండి ఆమె కడు నిష్ఠతో శివ పూజ చేయుచు కథ చదువుకుంటూ ఉన్నది. ఇట్లుండగా వంగదేశ మహారాజ కుమారుడు చంద్రాంగదుడును వానికి ఒక శుభముహూర్తమున సీమంతిని ఇచ్చి వివాహం చేసిరి. వివాహమైన కొంతకాలమున అతడు తోటి స్నేహితులు యమునా నదిలో నావపై వినోదయాత్ర చేయుచుండగా ప్రమాదవశమున నావ తిరగబడి అందులో నదిలో మునిగిపోయారు. నీటిలో మునిగిపోయిన చంద్రాంగదుని నాగకన్యలు పట్టుకొని తమ రాజైన తక్షకుని వద్దకు తీసుకొని వెళ్ళగా తక్షకుడు తన దివ్య దృష్టితో చంద్రాంగదుని వృత్తాంతమంతా తెలుసుకొని చంద్రాంగదుని ధర్మపత్ని సీమంతిని యొక్క సోమవార వ్రత ప్రభావం ఆమె పాతివ్రత్యం వల్లనేనని చంద్రాంగదుడు చనిపోలేదని గ్రహించి అతనికి బహువిధముల మర్యాదలు చేసి తన వద్దనున్న విలువైన మణులిచ్చి ఆ మణుల యొక్క ప్రభావం తెలియజేసి భూలోకమునకు పంపించి వేసెను. సీమంతిని తన జా భర్త జాడ తెలియక సీమంతిని తన భర్త జాడ తెలియక పరమేశ్వరుని వేడగా శివుడు ప్రత్యక్షమై నీ భర్త చనిపోలేదు, చిరంజీవి అయి వచ్చుచున్నాడని చెప్పెను. అంతలో చంద్రాంగదుడు సూర్యుని వలె ప్రకాశించుచు వచ్చి సీమంతిని కౌగిలించుకొని ఆమె పతివ్రత మహత్యమే తనని అన్ని విధాలా కాపాడెనని చెప్పెను.
నాటి నుండి ఆ గ్రామస్తులు కూడా సోమవార వ్రతమాచరించి సకలైశ్వర్యములతో తల తులతూగుచుండిరని ఆ బ్రాహ్మణుడు శివయ్యతో చెప్పెను. ఈ విధంగా కథ చెప్పుకొని పూజ ముగించుకొని బ్రాహ్మణునికి తాంబూలాలు ఇచ్చి మీరు కూడా ప్రసాదం, భోజనం లేదా ఫలహారం సేవించండి. శ్రావణ సోమవారపు వ్రతాన్ని నియమానుసారం పాటిస్తే ఆది దంపతులైన శివపార్వతులు కృపా కటాక్షాలు లభిస్తాయి. జీవితం ధన్యమవుతుంది. ఇల్లు ధన ధాన్యాలతో తులతూగుతుంటాయి. భక్తుల కష్టాలు హరింపబడతాయని పురాణాలు చెప్తున్నాయి.